సంపదను ఎలా సంపాదించాలి, ఎలా త్వరగా సెటిల్ అవ్వాలి, ఇవి మనం రోజు వినే ప్రశ్నలు కదా, మన చుట్టూ మనలో మనమే వేసుకునే ప్రశ్నలు. కానీ James Allen అనే రచయిత ఒక చాలా చాలా ప్రాథమికమైన ప్రశ్న అడుగుతారు.
దాని గురించి మనం దాదాపుగా ఆలోచించమంటారా?
అస్సలు ఆలోచించం. ఆ ప్రశ్న ఏంటంటే, నేను నిజంగా సంపదకు అర్హుడినేనా అని. ఈరోజు మనం James Allen రాసిన 8 Pillars of Prosperity అనే పుస్తకంపై విశ్లేషణను కొంచెం లోతుగా చూద్దాం.
అవును.
ఇందులో షార్ట్కట్స్, ట్రిక్స్, లేకపోతే ఉదయాన్నే లే కోటీశ్వరుడి వైపో లాంటివి ఏవీ ఉండవని మూలం చాలా స్పష్టంగా చెప్తోంది.
ఇది అలాంటి ఫేక్ మోటివేషన్ కాదు.
కాదు, ఇది మనల్ని లోపలి నుంచి మార్చే 8 స్తంభాల కథ అన్నమాట.
ఇక్కడ అత్యంత ముఖ్యమైన విషయమేంటంటే మన దృక్పథంలో ఒక పెద్ద మార్పు.
ఓకే.
James Allen వాదన ప్రకారం సంపద అనేది మీరు వెంబడించేది కాదు, అది మీరు ఆకర్షించేది.
అంటే మనం సంపద వెనక పరిగెత్తకూడదు.
పరిగెత్తకూడదు. దానికోసం బయట పరుగులు తీయడం ఆపి సంపదను తన వైపుకు ఆకర్షించే వ్యక్తిగా మనం లోపల మారాలి. దానిపై ఫోకస్ పెట్టాలి. మనం చర్చించబోయే ఈ 8 స్తంభాలు ఆ మార్పుకు ఒక బ్లూప్రింట్ లాంటివి.
సరే, దీన్ని కొంచెం విడదీసి చూద్దాం. మనం ఒక శ్రేయస్సు అనే భవనాన్ని కడుతున్నామనుకోండి.
మంచి పోలిక.
దానికి ముందు పునాదులు కావాలి కదా. మొదటి 4 స్తంభాలు ఆ పునాదుల్లాంటివి. మొదటిది సరైన విలువలు, రైట్ ప్రిన్సిపల్స్.
చాలామంది ఏమనుకుంటారంటే, ఒక్కసారి డబ్బు సంపాదించాక అప్పుడు నేను మంచివాడ్నవుతా, మంచి పనులు చేస్తా.
నిజమే, ఇది చాలా కామన్ ఆలోచన.
కాని ఈ పుస్తకం దీనికి పూర్తిగా వ్యతిరేకం. ఏమంటోందంటే, ముందు మంచివాడవ్వాలి, తర్వాతే డబ్బు నిలుస్తుంది. ఇది చాలా రివర్స్లో ఉంది.
అవును, ఇది చాలామందికి అంత సులభంగా మింగుడుపడదు. తప్పుడు విలువల మీద, అంటే అనైతిక మార్గాల్లో సంపాదించిన డబ్బు మన దగ్గర ఉండకపోవడమే కాదు,
ఉండకపోగా తమ విలువలలో అమ్ముకోని వారే నిజమైన శాశ్వతమైన శ్రేయస్సును పొందుతారని ఇది స్పష్టం చేస్తోంది.
అంటే సూత్రాలు లేకపోతే సంపద కూడా అస్థిరంగానే ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా. ఎప్పుడు కూలిపోతుందో తెలియని ఇసుక గోపురంలాంటిది.
దీన్ని బహుశా ఒక చెట్టులా ఊహించుకోవచ్చు. సరైన విలువలనేవి వేళ్లలాంటివి.
అవును.
ఆ వేళ్లు బలంగా లేకపోతే సంపదనే చెట్టు ఎంత పెద్దగా పెరిగినా ఒక చిన్న గాలివానొస్తే చాలు, కూలిపోతుంది.
కూలిపోతుంది.
అంటే పైకి కనిపించే ఆకులు పండ్ల కన్నా భూమి లోపల కనిపించిన ఆ వేళ్లే ముఖ్యం.
కరెక్ట్. ఆ వేళ్లే మనల్ని నిలబెట్టేవి. ఇక రెండో స్తంభం కూడా అలాంటిదే, జీవశక్తి, అంటే ఎనర్జీ.
ఎనర్జీ.
మూలంలో ఒక కఠినమైన నిజముంది. మన జీవితంలో వైఫల్యానికి కారణం చాలాసార్లు అదృష్టం లేకపోవడమో లేకపోతే సరైన చదువు లేకపోవడమో కాదట.
మరింకేంటి?
ఏంటి?
కేవలం మనలో శక్తి తక్కువగా ఉండటం. James Allen చెప్పిన ఒక వాక్యముంది, "A weak man cannot hold strong fortune."
ఒక బలహీనమైన వ్యక్తి బలమైన అదృష్టాన్ని మోయలేడు.
అవును.
ఈ వాక్యం నన్ను బాగా ఆలోచింపజేసింది. ఇక్కడ బలహీనమైన అంటే శారీరకంగా బలహీనమైన అనేనా?
అది కాదు. ఇక్కడ బలహీనమైన అంటే కేవలం శారీరక బలం కాదు, మానసిక బలహీనత.
Okay, mental weakness.
అంటే సులభంగా ఒత్తిడికి లోనవడం, చిన్న సమస్యలకే కుంగిపోవడం, క్రమశిక్షణ లేకపోవడం, ఇవన్నీ. అలాంటి వ్యక్తి చేతికి కోట్లు వచ్చినా దాన్ని నిలబెట్టుకునే మానసిక స్థైర్యం లేక మొత్తం పోగొట్టుకుంటాడు.
అంటే సంపదను సాధించడం ఒక ఎత్తు అయితే,
దాన్ని నిలబెట్టుకోవడం మరో పెద్ద సవాలు. ఆ సవాలును ఎదుర్కోవడానికి మన శరీరం, మనసు ఒకే స్థాయిలో బలంగా ఉండాలి.
నిజమే. అయితే మనలో ఇంత శక్తిని నింపుకున్నాక దాన్ని ఎక్కడ పెట్టాలి, ఎక్కడ వృధా చెయ్యకూడదు అనే ప్రశ్న వస్తుంది.
వస్తుంది.
అది మనల్ని మూడవ స్తంభం అంటే మితవ్యయం దగ్గరికి తీసుకొస్తుంది. ఈ రోజుల్లో తక్కువ సంపాదించు, ఎక్కువ ఖర్చు పెట్టు అనే ఒక ప్రమాదకరమైన ఉచ్చులో చాలామంది యువత చిక్కుకుంటున్నారు.
అవును, గొప్పగా కనిపించడం కోసం.
పేదగా జీవిస్తున్నారు. మూలం ఈ విషయంలో చాలా స్పష్టంగా చెప్తోంది, Waste is the enemy of abundance.
వృధా అనేది సమృద్ధికి బద్ధశత్రువు. ఇక్కడ వృధా అంటే కేవలం డబ్బు వృధా చేయడం మాత్రమే కాదు.
ఓహో,
ఈ విశ్లేషణ దాని పరిధిని ఇంకా విస్తరించింది. సమయాన్ని వృధా చేయడం, శక్తిని వృధా చేయడం, ఇంకా ముఖ్యంగా మన భావోద్వేగాలను అనవసర విషయాలపై, అనవసరమైన వాదనలపై వృధా చేయడం కూడా ఇందులోకి వస్తుంది.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
ఎక్కడ వృధా ఎక్కువగా ఉంటుందో అక్కడే పేదరికం నిశ్శబ్దంగా పెరుగుతుందని మూలం బలంగా హెచ్చరిస్తోంది. నిజంగా శ్రేయస్సుగల వ్యక్తులు ఆడంబరంగా కాకుండా చాలా జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేస్తారు. వారి జీవన విధానంలో ఒక క్రమముంటుంది.
ఈ వృధా అనే పాయింట్ నిజంగా ఆలోచింపజేసింది. మనం డబ్బు గురించే ఆలోచిస్తాం, కానీ రోజూ గంటల తరబడి సోషల్ మీడియాలో సమయాన్ని అనవసరమైన వాదనలతో మన శక్తిని వృధా చేయడం గురించి ఆలోచించం.
కరెక్ట్.
సరే, ఇక పునాదిలో ఆఖరిది, నాలుగవ స్తంభం నిజాయితీ, ఇంటిగ్రిటీ. మూలం దీన్ని అంతర్గత శుభ్రత అని చెప్పింది. అంటే ఇతరులు మనల్ని చూస్తున్నప్పుడు కాదు,
ఎవ్వరూ చూడనప్పుడు.
ఎవరూ చూడనప్పుడు మనం ఎంత నిజాయితీగా ఉంటున్నామో అదే అసలైన నిజాయితీ.
అవును, ఇక్కడ అంతర్గత ప్రపంచానికి బాహ్య ప్రపంచానికి మధ్య ఒక లోతైన సంబంధముంది. James Allen చెప్పినట్లు ఒక వ్యక్తి లోపల ఎంత శుభ్రంగా నిజాయితీగా ఉంటే వాళ్ల బయటి ప్రపంచం అంత స్థిరంగా బలంగా ఉంటుంది.
మనం ఈ ప్రపంచాన్ని, మనం చుట్టూ ఉన్న మనుషులను
తాత్కాలికంగా మోసం చేయగలమేమో.
కానీ జీవితాన్ని, ప్రకృతి నియమాలను ఎప్పటికీ మోసం చేయలేం కదా.
చేయలేం.
శ్రేయస్సుకొక నిశ్శబ్ద నియమముంది. No man can lie his way into lasting prosperity.
ఏ మనిషి అబద్ధాలతో శాశ్వతమైన శ్రేయస్సులోకి దారి చేసుకోలేడు.
అంటే లోపల శుభ్రత బయట స్థిరత్వాన్ని సృష్టిస్తుంది.
సరే, ఇప్పటివరకు మనం ఆ శ్రేయస్సు భవనానికి పునాదులు వేశాం. విలువలు, శక్తి, మితవ్యయం, నిజాయితీ. ఇవి కనిపించనివి కానీ చాలా ముఖ్యమైనవి. ఇప్పుడు ఆ పునాదుల మీద మనం గోడలు కట్టాలి, పైకప్పు వెయ్యాలి. అవే ఈ కార్యాచరణ స్తంభాలు. ఐదవ దానితో మొదలు పెడదాం. వ్యవస్థ అంటే సిస్టమ్.
సిస్టమ్.
నాకు పనిచేయాలని ప్రేరణ రావడం లేదు, లేదా నాకు మూడ్ లేదు అని చాలా తరచుగా వింటూ ఉంటాం.
చాలా కామన్ ఇది.
కానీ James Allen ప్రకారం మనకు కావాల్సింది మోటివేషన్ కాదు, సిస్టమ్. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన.
నిజమే. దీనర్థం ప్రేరణ అనే ఆ అనిశ్చితమైన ఫీలింగ్ కోసం వేచి చూడకుండా ఒక స్థిరమైన దినచర్యను, రోజువారీ క్రమశిక్షణను అలవర్చుకోవాలి.
ఒక్క నిమిషం, ఇది వినడానికి బావుంది, కానీ ఆచరణలో చాలా కష్టం కదా. రోజూ ఒకే పని చేయాలంటే బోర్ కొట్టదా? ప్రేరణ లేనప్పుడు మనల్ని మనం ఎలా ముందుకు నడిపించుకోవాలి? చాలామంది ఇక్కడే ఆగిపోతారు.
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే చాలామంది సిస్టమ్ అనే పదాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఉదాహరణకు ఒక రచయిత నాకు ఈరోజు రాయడానికి ప్రేరణ లేదు అని కూర్చోలేడు.
అవును.
ప్రతిరోజూ ఉదయం 9 గంటలకు కంప్యూటర్ ముందు కూర్చొని కనీసం 500 పదాలు రాయాలి అనేదొక సిస్టమ్. మొదటి 10 నిమిషాలు కష్టంగా ఉండొచ్చు. కాని ఒక్కసారి రాయడం మొదలుపెట్టాక ప్రేరణ దానంతటదే వస్తుంది.
అంటే యాక్షన్ మోటివేషన్ సృష్టిస్తుంది.
కరెక్ట్. ఆ సిస్టమ్ ప్రేరణను సృష్టిస్తుంది, ప్రేరణ కోసం ఎదురుచూడదు. మన జీవితంలోని ముఖ్యమైన పనులకు ఇలాంటి ఆటోమేటిక్ సిస్టమ్స్ పెట్టుకోవాలి. గందరగోళంలో, అస్తవ్యస్తమైన జీవితంలో సంపద ఎప్పటికీ పెరగదు. ఎక్కడైతే ఒక వ్యవస్థ, ఒక క్రమపద్ధతి ఉంటుందో
అక్కడ అదృష్టం కూడా క్రమశిక్షణతో ఉంటుందన్నమాట.
అవును, విధేయతతో ఉంటుంది.
ఆరవ స్తంభం వినగానే కొందరికి ఆశ్చర్యం కలగవచ్చు.
అవును.
అది సానుభూతి, సింపతి. నిజం చెప్పానంటే ఈ పోటీ ప్రపంచంలో సానుభూతి ఉంటే మనల్ని తొక్కేస్తారు అని చాలామంది అనుకుంటారు. సానుభూతిని ఒక బలహీనతగా చూస్తారు.
చూస్తారు.
కాని James Allen దీనికి భిన్నమైన వాదన చేస్తున్నారు. సానుభూతి బలహీనత కాదు, అది నైతిక బలం అంటున్నారు. ఇది ఎలా సాధ్యం?
ఇది చాలా ముఖ్యమైన, లోతైన విషయం. కేవలం పేరాశ, స్వార్థం మాత్రమే ఉన్న వ్యక్తి ఎప్పుడూ ఒక విధమైన అభద్రతా భావంతోనే ఉంటాడు.
ఎందుకని?
ఎందుకంటే అతను ఎప్పుడూ ఇతరులతో పోల్చుకుంటూ భయంతో జీవిస్తాడు. కాని మూలం ప్రకారం మానవత్వం ఉన్నచోటనే నిజమైన శ్రేయస్సు ప్రవహిస్తుంది. సానుభూతి అంటే ఏంటి? ఇతరుల స్థానంలో ఉండి ఆలోచించడం.
వాళ్ల కష్టసుఖాలను అర్థం చేసుకోవడం.
కరెక్ట్. అలా ఆలోచించినప్పుడే మనం మంచి ఉత్పత్తులను తయారు చేయగలం, మంచి సేవలను అందించగలం, మంచి సంబంధాలను నిర్మించుకోగలం.
ఇతరుల పట్ల గౌరవం లేకుండా సాధించిన సంపద చివరికి ఒంటరితనాన్ని, మానసిక వేదనను మాత్రమే మిగులుస్తుంది.
అంటే నమ్మకం లేని చోట వ్యాపారం కానీ శ్రేయస్సు కానీ నిలబడదు.
అస్సలు నిలబడదు.
ఇక ఏడవది సిన్సియారిటీ, అంటే నిజమైన ప్రయత్నం. ఈ రోజుల్లో సోషల్ మీడియా ప్రభావంతో నకలీ కష్టం, నకలీ క్రమశిక్షణ, ఫేక్ హస్టిల్, ఫేక్ డిసిప్లిన్ బాగా ఎక్కువయ్యాయి.
అవును, కేవలం ప్రదర్శన కోసం కష్టపడుతున్నట్లు నటించడం.
అదే.
కానీ శ్రేయస్సు ఈ నకిలీతనాన్ని సులభంగా గుర్తిస్తుందని James Allen వాదన. ఆయన చెప్పిన మాటలు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. Life gives exact returns, nothing more, nothing less.
అంటే జిమ్లో ఒక్కరోజు కష్టపడి 10 ఫోటోలు పెట్టి వారం రోజులు రెస్ట్ తీసుకునే రకం కాదనమాట అది.
ఖచ్చితంగా అదే. జీవితం ఒక పర్ఫెక్ట్ లెక్కల మాస్టార్ లాంటిది.
ఓకే.
మనం ఎంత ప్రయత్నం పెడితే దానికి సరిగ్గా అంతే ప్రతిఫలాన్ని తిరిగిస్తుంది. తక్కువ కాదు, ఎక్కువ కాదు. మన ప్రయత్నం ఎంత నిజాయితీగా, ఎంత సిన్సియర్గా ఉంటే మనం పొందే ఫలితం కూడా అంతే నిజంగా, అంతే స్థిరంగా ఉంటుంది. పైపై మెరుగులకు, నటనకు ఇక్కడ స్థానం లేదు.
అంతిమంగా మన అంతరాత్మకు తెలుస్తుంది కదా.
మన అంతరాత్మకు తెలుస్తుంది, జీవితానికి కూడా తెలుస్తుంది.
ఇక చివరిది 8వ స్తంభం, నిష్పక్షపాతం, ఇంపార్షియాలిటీ. దీని సమతుల్యతను కూడా చెప్పవచ్చు.
చెప్పవచ్చు.
అంటే విజయం వచ్చినప్పుడు అహంకారం తలకెక్కకుండా, వైఫల్యం ఎదురైనప్పుడు ద్వేషం, నిరాశ మనస్సులో పేరుకోపోకుండా మనస్సును స్థిరంగా, ప్రశాంతంగా ఉంచుకోవడం. మూలంలో ఒక అద్భుతమైన వాక్యముంది. Calm judgement is the final proof of wisdom.
ప్రశాంతమైన తీర్పే వివేకానికి అంతిమ నిదర్శనం. ఇది 8 స్తంభాలలో అన్నింటికన్నా ఉన్నతమైన దశ. ఆ భవనానికిది పైకప్పు లాంటిది. ఇక్కడికి చేరుకున్నాక శ్రేయస్సు యొక్క అంతిమ లక్ష్యం కేవలం డబ్బు సంపాదించడం కాదని అర్థమవుతుంది. దాని అసలు లక్ష్యం పీస్ విత్ స్ట్రెంగ్త్, అంటే బలంతో కూడిన శాంతి.
బలంతో కూడిన శాంతి.
అవును. సంపద, అధికారం, కీర్తి అన్నీ ఉన్నా మనసులో ప్రశాంతత లేకపోతే ఆ శ్రేయస్సు అసంపూర్ణం. ప్రతి పరిస్థితిలోనూ, మంచిలోనూ చెడులోనూ మనసును నిశ్చలంగా ఉంచుకోగలగడమే నిజమైన సంపదకు చిహ్నం.
మనం చర్చించుకున్న ఈ శ్రేయస్సు భవనంలోని 8 స్తంభాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే, పునాదులైన సరైన విలువలు, శక్తి, మితవ్యయం, నిజాయితీ.
అవును.
వాటిపై నిర్మించిన వ్యవస్థ, సానుభూతి, నిజమైన ప్రయత్నం మరియు నిష్పక్షపాతమైన మనస్సు. మూలం పదే పదే చెప్పినట్లు ఈ పునాదులు, ఈ నిర్మాణం లేకుండా డబ్బు వచ్చినా, అధికారం వచ్చినా అది ఎక్కువ కాలం నిలవదు.
అంతిమంగా ఈ విశ్లేషణ మనకు నేర్పింది ఏమిటంటే, శ్రేయస్సు అంటే కేవలం బ్యాంక్ ఖాతాలో పెరిగే అంకెలు కాదు.
కాదు.
అది ఒక స్థిరమైన జీవితం, ఆత్మగౌరవం, మనపై మనకుండే అంతర్గత విశ్వాసం, ఇంకా రాత్రిళ్ళో ప్రశాంతంగా నిద్రపోగలగడం.
James Allen యొక్క ఆఖరి మాట ఈ మొత్తం చర్చ యొక్క సారాంశమిదే. ముందు మనిషవ్వు, సంపద నీ వెంట వస్తుంది.
సంపదను వెంబడించకు.
నిన్ను వెంబడించేలా నిన్ను నువ్వు తీర్చిదిద్దుకో.
ఈరోజు మనం విన్నది కేవలం ఒక పుస్తక సారాంశం కాదు, ఇది ఒక జీవిత మార్గదర్శకం. దీనిపై ఆలోచిస్తూ ఉండటానికి ఒక ప్రశ్నను వదిలి వెళుతున్నాను. ఈ 8 స్తంభాలలో ఈ క్షణంలో ఏ ఒక్క స్తంభాన్ని బలోపేతం చేసుకోవడం ఒకరి జీవితంలో అతిపెద్ద, అత్యంత సానుకూలమైన మార్పును తీసుకురాగలదు?